హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. కంచుకోట జానపద నవల 2వ భాగం విందాం. సుబాహుడు ఒక్క త్రుటికాలం నిశ్చేష్టుడైనాడు. తన అంతం సమీపించిందని కూడా అతడు భయపడ్డాడు. తన యజమాని మరణం సంగతి వీరపురంలో తెలియపరిచిన తర్వాత ఇలాంటి ప్రమాదం వచ్చి ఉంటే అతడు లెక్క చేసి ఉండేవాడు కాదు. ఈ క్షణాన తన చావు వీరపుర సంస్థానానికి కూడా ఎంతో వినాశకరంగా పరిణమిస్తుంది. దైవకృప వల్ల తను ఈ రౌతులను మోసపుచ్చి పారిపోగలిగితే ఎంత బాగుండును. ఏయ్, ఎవరు నువ్వు, మాట్లాడవేం అంటూ ఒక రౌతు సుబాహుణ్ణి సమీపించి చేత్తో జుట్టు పట్టుకొని కుదిపాడు. అంతలో జనంలో నుంచి ఒకడు, పాపం ఆ బిచ్చగాణ్ణి హింసించకండి, ఉపవాసాలతో మాట పలుకు పడిపోయినట్టుంది అన్నాడు జాలిగా. ఆ మాటలతో సుబాహుడు తెప్పరిల్లాడు. తను మామూలు బిచ్చగాడిగా నటించడము ఏమంత కష్టం కాదని అతడికి ధైర్యం కలిగింది. బాబూ, ఇంత రొట్టె ముక్క ఇంత అంటూ సుబాహుడు రౌతు కళ్ళల్లోకి జాలిగా చూస్తూ గుర్రం కళ్ళాన్ని పట్టుకున్నాడు. ఛీ, ఇదేం పీడా, ఎవడో వీరపురం వేగులవాడనుకున్నాను అంటూ రౌతు గుర్రాన్ని అదిలించి ముందుకు వెళ్ళాడు. వీడేం వేగులవాడు, శరీరంలో ప్రాణం ఉన్నట్టే లేదు, ఈ చింకుగుడ్డలు వీడు. అరే శనిగ్రహం, నీ వంటినే మోసుకోలేని వాడికి చేతిలో ఆ లావు దుడ్డుకర్ర ఎందుకు అన్నాడు ఒక రైతు. కొండల్లో చిరుతపులల్ని తోడేల్ని బెదరకొట్టేందుకు దొరా అన్నాడు సుబాహుడు తడుముకోకుండా. ఈ జవాబు వింటూనే రౌతులతో పాటు జనంలో నుంచి కూడా కొందరు పొట్టలు చెక్కలయ్యేలా నవ్వారు. ఎంత గొప్ప వేటగాడివిరా నువ్వు, కాలు తీసి కాలు పెట్టే ఓపిక లేనివాడివి చిరుతపులుల్ని తోడేలని బెదరగొడతావా అన్నారు వాళ్ళు. ఇంత రొట్టె ముక్క పెట్టించండి దొరా, తర్వాత నా ప్రతాపం చూద్దురుగాని, వారం రోజులుగా పచ్చి మంచినీళ్లతో బ్రతుకుతున్నాను అన్నాడు సుబాహుడు. రౌతులు ఈ మాటలేవీ వినిపించుకోలేదు. వాళ్ళు గుర్రాలని ముందుకు ఉరికిస్తూ, మీరు త్వరగా రాకాసి దిబ్బ దగ్గరికి చేరాలి, అక్కడ మీకు కావలసిన ఆయుధాలు ఇవ్వబడతాయి. తెల్లవారే లోపల వీరపురము మన గుప్పెట చిక్కుతుంది, సర్పకేతరాజుకి జై అంటూ వెళ్ళిపోయారు. సైనికులు వెళ్ళగానే జనంలో నుంచి కొందరు ముందుకు వచ్చి సుబాహుణ్ణి చుట్టుముట్టారు. వాళ్లలో ఒకడు సుబాహుడితో, ఏరా అబ్బి, చూడటానికి యువకుడిలాగే కనబడుతున్నావు, కాలు చెయ్యి కూడా బాగానే ఉన్నట్టున్నది, అలాంటి వాడికి ఈ బిచ్చం ఎత్తుకునే కర్మ ఎందుకు పట్టింది అన్నాడు. అది తెలుసుకునేందుకే ఈ కొండల మీద ఉన్న ఒక గురువును 5 ఏళ్ల నుంచి సేవిస్తున్నాను దొరా.
ఆయనకి ఇన్నేళ్లుగా నా మీద దయ కలగలేదు. ఇంతకు ఒక గంట ముందుగానే ఆయన ప్రసన్నుడై కొండ మీద నుంచి కాగడాలతో ఉన్న మీ అందరినీ చూపిస్తూ, ఇవాళ తెల్లవారే లోపల నిన్ను ఇంతకాలంగా పట్టి పీడిస్తున్న శని వదిలిపోతుంది. అంతేకాదు, నీ వెంట వచ్చేవాళ్ల శని కూడా విరగడైతుంది. అదిగో ఆ కనబడే కాగడా వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని సెలవిచ్చారు. దానితో హుటాహుటిగా కొండ దిగి మీ దగ్గరకు వచ్చాను అన్నాడు సుబాహుడు. సుబాహుడిలా చెప్పగానే చుట్టూ చేరిన వాళ్ళు ఒక క్షణకాలం ఆశ్చర్య సంభ్రమాలతో నోటమాట రాక తడబడి అంతలోనే తెప్పరిల్లి ఆ కొండ మీద ఉండే మహాపురుషుని గురించి చాలా కాలంగా వినటమే కాక చూసిన వాళ్ళెవరూ లేరు. ఇవాళ తెల్లవారే లోపల వీరపురాన్ని వశపరుచుకుని కొల్లగొట్టబోతున్నాం. దివ్యదృష్టి ఉన్నవాడు గనక ఆయనకు ముందుగానే ఇదంతా తెలిసి ఉంటుంది. ఇక మనకు విజయం తప్పదు, త్వరగా బయలుదేరదాము అన్నారు. ఆ వెంటనే కొందరు గ్రామంలోకి పరిగెత్తి సుబాహుడి కోసము ఇన్ని రొట్టెలు పాలు తీసుకుని వచ్చారు. సుబాహుడు తృప్తిగా వాటితో కడుపు నింపుకున్న తర్వాత అతడి ముందు కొత్త దుస్తులు పెట్టి ఆ చింకి గుడ్డలు విప్పి వాటిని ధరించమన్నారు. అలాంటి దుస్తుల్లో తానెవరైంది గుర్తించేవాళ్లు ఉండవచ్చునని అనుమానించిన సుబాహుడు వాళ్ళకేసి ఆప్యాయత ఒలికేలా చూస్తూ, మిత్రులారా, మీ దయకు కృతజ్ఞుణ్ణి. కానీ ఇప్పుడు నేను కొత్త దుస్తులు ధరించడము గురువు ఆజ్ఞను ధిక్కరించడం అవుతుంది. నన్ను పట్టి పీడిస్తున్న శని ఈనాటి సూర్యోదయం లోపల వదిలిపోతుంది. ఆ తర్వాత వీటిని ధరిస్తాను అన్నాడు. ఆ వెంటనే జై అంటూ కొందరు దిక్కులు పిక్కటిల్లేలా అరిచి సుబాహుడి కేసు చూసి, ఇంతకు నీ పేరేమిటో మాకు తెలియలేదు అన్నారు. పేరా పేరు అంటూ సుబాహుడు కొంచెం తడబడి, తల్లిదండ్రులు పెట్టిన పేరు ఏదైతేనే శనిచేత ఇంతకాలంగా పీడించబడుతున్న వాణ్ణి గనక గురువాజ్ఞ మేరకు అది వదలగానే అంటూ ఉండగా జనంలో నుంచి ఒకడు, ఇవాళతో మనందరి శని వదులుతుంది, ఈనాటి నుంచి నీ పేరు శనిమర్ధనుడు అన్నాడు. వెంటనే శనిమర్ధనుడికి జై అన్న కేకలు మిన్నుముట్టినాయి. తర్వాత అందరూ కాగడాల వెలుగులో రాకాసి దిబ్బ దగ్గరకు బయలుదేరారు. తన వెంట ఉన్నవాళ్లు మాట్లాడుకునే దాన్ని బట్టి వాళ్ళంతా కటిక దరిద్రులని, సర్పకేతుడు ధనధాన్యాలు దొరుకుతాయని ఆశ కల్పించటం వలనే వాళ్ళు వీరపురం కేసు బయలుదేరుతున్నారని గ్రహించాడు సుబాహుడు. నాకు వీరపురాన్ని గురించి బాగా తెలియదు. దాని సామంతుడైన సూర్యవర్మ అంత ప్రజాకంటకుడా అని సుబాహుడు జనంలో ఒకడిని అడిగాడు.
ఆ ప్రశ్న వింటూనే అతడు నవ్వి, ఈ సామంతుల్లో ప్రజాకంటకుడు గాని వాడెవరు? సూర్యవర్మ సంగతి మాకు తెలియదు గాని సర్పకేతుడి కన్నా జనకంటకుడు మరొకడు పుట్టబోడు అన్నాడు. అలా అయితే వీరపురాన్ని దోచుకోవటానికి మనం ఎందుకు వెళ్ళాలి? ఆ విధంగా మనం సర్పకేతుడికి సాయం చేసిన వాళ్ళమైతాం కదా అన్నాడు సుబాహుడు. ఆ సరికి వాళ్ళిద్దరి సంభాషణలో మరి నలుగురైదుగురు వచ్చి పాల్గొన్నారు. వాళ్ళు సుబాహునుడి ప్రశ్నలకు వింతగా నవ్వి, మనము సర్పకేతుడికి సహాయం చేయటానికి వెళ్ళటం లేదు, వీరపురాన్ని కొల్లగొట్టేందుకు అతడు సహాయం చేస్తానన్నాడు. మనం అక్కడి నుంచి తెచ్చుకోగలిగిందంతా మనదే, అందులో అతడికి గాని అతడి సైనికులకు గాని పాలుండదు అన్నారు. అమాయకత్వము, దురాశ కరుడు కట్టిన ఈ పల్లెవాసులతో తను ఏం మాట్లాడినా లాభం లేదని సుబాహుడు గ్రహించాడు. వాళ్ళ దృష్టిలో తమను పాలించే సామంతులందరూ ఒకటే. వీలైనప్పుడల్లా ఇతరులు తమను దోచుకుంటున్నారు. అదేవిధంగా అవకాశం చిక్కితే తాము ఇతరులను కొల్లగొడతారు. అది వాళ్ళ మనస్తత్వం. కొద్దిసేపటి తర్వాత అందరూ రాకాసి దిబ్బ ప్రాంతానికి చేరారు. ఆసరికే అక్కడ వందల సంఖ్యలో జనాలు చేరి ఉన్నారు. వాళ్లలో చాలామంది దగ్గర వెలుగుతున్న పెద్ద పెద్ద కాగడాలున్నాయి. వాళ్ళందరినీ కొందరు సైనికులు వరుసగా నిలబెడుతున్నారు. సుబాహుడు ఉన్న ముఠాని కూడా ఒకచోట నిలబెట్టారు. ఆ తర్వాత దళనాయకుల దుస్తుల్లో ఉన్న కొందరు అశ్వికులు ముందుకు వచ్చి అక్కడ చేరిన జనాన్ని ఉద్దేశించి ఈ విధంగా చెప్పారు. మహాశక్తి సంపన్నుడు, దయామయుడు అయిన సర్పకేతరాజు సహాయం వల్ల మీరు ఈనాటితో దారిద్ర్య బాధ నుంచి విముక్తులైతారు. ఇప్పటి సమస్య ఏమిటంటే వీరపుర పట్టణంలో ఎలా ప్రవేశించటమా అనేది. పట్టణ ద్వారపాలకుల్ని మోసగించి ఒకసారి ద్వారాలు తెరిచేలా చేశామంటే ఆ తర్వాత మనకు పట్టణంలో అడ్డు నిలబడగల శక్తి అంటూ ఏమీ ఉండదు. కనుక మీలో ఒక 100 మంది ముందుగా పట్టణ ద్వారాలను సమీపించి హాహాకారాలు చేస్తూ సర్పకేతరాజు సైనికులు మీ గ్రామాల మీద పడి దోచుకుంటున్నట్లు ఆర్తనాదాలు చేయండి. ఆ కేకలకి కాపలా వాళ్ళు ద్వారాలు తెరుస్తారు. వెంటనే మీరు పక్కకు తొలగి దారి ఇస్తే పౌరదుస్తుల్లో ఉన్న మా సైనికులు పట్టణంలోకి చొరబడతారు. వారి వెనుకగా ప్రవేశించి మీరు మీ ఇష్టం వచ్చినట్లు నగరాన్ని కొల్లగొట్టవచ్చు. మీరు మాత్రము వీలైనప్పుడల్లా యశోవర్ధన మహారాజుకు జై అంటూ మాత్రం నినాదాలు చేస్తూ ఉండాలి. యశోవర్ధన మహారాజు పంపగా వచ్చిన వారని భ్రమపడి సూర్యవర్మ సైనికుల్లో కొందరైనా మిమ్మల్ని ఎదుర్కొనేందుకు భయపడతారు. మిగిలిన వాళ్ళని పౌరదుస్తుల్లో ఉండే మా సైనికులు హతమారుస్తారు. ఏ పరిస్థితుల్లోనూ మీరు సర్పకేతరాజు పేరు ఉచ్చరించరాదు.
దళనాయకుడు మాటలు ముగిసే లోపలే జనంలో నుంచి యశోవర్ధన మహారాజుకి జై అన్న కేకలు వినిపించాయి. వీరపురాన్ని ఆక్రమించుకోవటానికి ఇంత నిగూఢమైన కుట్ర జరుగుతున్నదని అర్థం కాగానే సుబాహుడు నిర్విణ్ణుడైపోయాడు. తను వీళ్ళ నుంచి విడివడి ముందుగా వీరపురం ప్రవేశించి చంద్రవర్మకు ఈ మోసాన్ని గురించి తెలియపరచగలిగితే ప్రమాదం జరగకుండా అతణ్ణి, నగరాన్ని రక్షించవచ్చు. కానీ వీళ్ళందరి దృష్టి నుంచి తప్పించుకొని పారిపోవటం ఎలా? సుబాహుడు ఈ విధంగా ఆలోచిస్తున్నంతలో జనము మహాప్రవాహంలా ముందుకు కదిలారు. వాళ్లల్లో చాలామంది పౌర దుస్తుల్లో ఉన్న సర్పకేతుడు సైనికులని అతడు గుర్తించగలిగాడు. అందరికన్నా ముందు పరుగులు తీస్తున్న ఓ 100 మంది ప్రజలతో సుబాహుడు కలిశాడు. చూస్తుండగానే వాళ్ళు పట్టణ ద్వారాలని సమీపించారు. వెంటనే జనంలో కొందరు శోకిస్తున్నట్లుగా ఎలుగెత్తి, అయ్యా, ద్వారాలు తెరవండి, సర్పకేతుడు సైనికులు మా గ్రామాల మీద పడి కనపడిందల్లా దోచుకుంటూ ప్రజలను హింసిస్తున్నారు, మాకు వెంటనే సైనిక సహాయం కావాలి అని కేకలు పెట్టారు. పట్టణ ద్వారాల వెనక ఉన్న కాపలా వాళ్ళు ద్వారాలు తెరవటమా మానటమా అని సందేహించే లోపలే జనంలో నుంచి మరికొందరు భయకంపితులైన వాళ్ళలా, అయ్యా, మాకు సూర్యవర్మ రాజుల వారొక్కళ్లే దిక్కు, మా మొర వాళ్ళకి చెప్పుకోనియండి అంటూ బిగ్గరగా అరిచాడు. ఆ వెంటనే ద్వారాలు తెరవబడినాయి. అప్పటి వరకు వాటి దగ్గర ఉన్నవాళ్లు పక్కలకు తప్పుకున్నారు. మరుక్షణంలో పౌరదుస్తుల్లో ఉన్న సర్పకేతుడి సైనికులు అప్పటి వరకు దాచి ఉంచిన ఆయుధాల్ని బయటికి తీసి కాపలా వాళ్ల మీద పడి చూస్తుండగానే కొందరిని చంపి మిగతా వారిని ఖైదీలుగా పట్టుకున్నారు. జనము రణగుణ ధ్వని చేస్తూ ఒక్కుముడిగా ముందుకు కదిలారు. సుబాహుడు ఒక్క గంతులో ద్వారం దాటి పెనుగులాడుతున్న కాపలా వాళ్ళ ఒక పక్క నుంచి ముందుకు పరిగెత్తాడు. అదే సమయంలో వెనక నుంచి కేకలు చప్పట్లు వినిపించినాయి. ఎవడా పరిగెత్తేది? జనమంతా కలిసికట్టుగా వెళ్ళాలి, వాణ్ణి పట్టుకోండి. మరుక్షణము నలుగురైదుగురు సర్పకేతుడి సైనికులు ఆగు ఆగు అంటూ సుబాహుడి వెంటబడ్డారు. తను చావో బతుకో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని సుబాహుడు నిశ్చయించుకుని చెంగున వెనక్కు తిరిగి సమీపిస్తున్న సైనికుణ్ణి ఎగిరి డొక్కలో బలంగా తన్ని వాడు వెనక్కి పడిపోయే లోపల వాడి చేతగల కత్తిని లాక్కున్నాడు. ఇంతలో మరొక సైనికుడు అతన్ని సమీపించాడు. సుబాహుడు తన కత్తితో వాణ్ణి గుండెల్లో బలంగా పొడిచి మరికొందరు సైనికులు రావటం గమనించి ఠక్కున వెనక్కి తిరిగి రాజప్రాసాదం కేసి పరిగెత్తసాగాడు.
సుబాహుడు తను తాత్కాలికంగా ప్రమాదాన్నించి బయటపడినా తనను వెన్నాడి కొందరు సైనికులు వస్తున్నట్లు వాళ్ల అడుగుల చప్పుడును బట్టి గుర్తించాడు. ఆగి వెనుదిరిగి చూసేందుకు కూడా అవకాశం లేదు. తను ఎంత త్వరగా పరిగెత్తి రాజప్రాసాదంలో చొరబడగలుగుతానా అన్న దానిమీదే అతడి మనస్సు కేంద్రీకరించబడి ఉన్నది. వెనక కేకలు చప్పట్లు మరింత దగ్గరైతున్నాయి. అంతలో సుబాహుడు రాజప్రాసాదం ముందున్న జలయంత్రం చాటుగా ముందుకు పరిగెత్తి ప్రాసాద ద్వారం ముందు కాపలా ఉన్న భటులను ఉద్దేశించి, నేను సుబాహుణ్ణి, దారి ఇవ్వండి. నన్ను తరుముకు వస్తున్న వాళ్ళు సర్పకేతుడు సైనికులు, వాళ్ళని అడ్డగించండి, మన భటులకందరికీ హెచ్చరిక ఇవ్వండి అంటూ కాపలా భటులు దారి ఇవ్వగా చెంగున ప్రాసాదంలోకి ప్రవేశించాడు. ఈ లోపుల కాపలా భటులు కత్తులు దూసి తమను సమీపిస్తున్న సర్పకేతుడి సైనికులను ఎదుర్కొన్నారు. సుబాహుడు చంద్రవర్మ ఉండే మేడపై భాగానికి మెట్ల మీదుగా పరిగెత్తుకుంటూ ఎలుగెత్తి, యువరాజా, ఘోర ప్రమాదం, సర్పకేతుడి సైనికులు పట్టణంలో చొరబడ్డారు అంటూ అరవసాగాడు. సుబాహుడి కేకలకి నిద్రిస్తున్న చంద్రవర్మ ఉలిక్కిపడి లేచి హడావుడిగా పడక గది నుంచి బయటికి వచ్చాడు. అతడికి ప్రాసాదం ముందుగల రాజమార్గం మీద పెద్ద కలకలం వినిపించింది. అతడు ఆశ్చర్యపడుతూ మిద్దె మీదకి పరిగెత్తి పిట్టగోడ నానుకొని ఆ కలకలం వచ్చిన వైపుకు చూసేంతలో సుబాహుడు రొప్పుతూ అక్కడికి వచ్చాడు. యువరాజా, సర్పకేతుడి సైనికులు మోసం చేసి పట్టణ ద్వారాలు తెరుచుకొని లోపలికి ప్రవేశించారు. మన భటులను హెచ్చరించండి. శత్రు సైనికులు చాలామంది ఈ సరికే ప్రాసాద ప్రాంగణంలో ప్రవేశించి ఉండవచ్చును అన్నాడు. చంద్రవర్మ ఒక్క త్రుటికాలము నిశ్చేష్టుడయ్యాడు. అంతలో రాజమార్గానికి ఇరువైపులా ఉన్న గృహాల నుంచి పెద్ద పెద్ద మంటలు లేచినాయి. గుర్రాల సకిలింపులు, సైనికుల కేకలు, గృహస్థుల ఆర్తనాదాలు చూస్తుండగానే మిన్నుముట్టినాయి. చంద్రవర్మ సుబాహుడి కేసు తిరిగి, మా తండ్రిగారెక్కడా? ఆయన వెంట నువ్వు యశోవర్ధన మహారాజుగారి దగ్గరికి వెళ్ళావు కదా అని అడిగాడు. సుబాహుడు ఆ ప్రశ్న వింటూనే వెలవెలా పోయాడు. అతడు ఎంత ప్రయత్నించినా నోట మాట రాలేదు. ఇప్పుడున్న విపత్కర పరిస్థితుల్లో సూర్యవర్మ దుర్మరణం గురించి చెప్పడం ఏమీ మంచిది కాదని అతడికి మెరుపులా తోచింది. ముందు ద్రోహబుద్ధితో పట్టణంలోకి ప్రవేశించిన సర్పకేతుడి అనుచరులను సర్వనాశనం చేయాలి. ఆ తర్వాత అవకాశం కలగగానే అన్ని విషయాలు సాకల్యంగా మాట్లాడుకోవచ్చును. యువరాజా, తమ తండ్రిగారు వీరపుర మార్గంలో ఉన్నారు. ప్రస్తుత కర్తవ్యం గురించి ఆలోచించండి. ఇప్పటికే సర్పకేతుడి సైనికులు పట్టణానికి నిప్పంటించుతున్నారు. ఏ నిమిషంలో అయినా వాళ్ళు రాజప్రాసాదంలోకి ప్రవేశించవచ్చును అన్నాడు సుబాహుడు వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ.
అంతలో మిద్దెపైకి వచ్చే మెట్ల మీద కలకలం బయలుదేరింది. వాళ్ళు శత్రు సైనికులు కావచ్చునన్న అనుమానం కలిగింది సుబాహుడికి. అతడు ఒక గంతులో చంద్రవర్మ పడక గదిలోకి చొరబడి అక్కడ గోడకు వేలాడుతున్న కత్తులు రెండు తీసుకుని బయటకు వచ్చి వాటిల్లో ఒకదానిని చంద్రవర్మకు ఇచ్చాడు. మెట్ల మీద నుంచి యువరాజా యువరాజా అన్న కేకలు వినిపించాయి. ఆ కంఠస్వరం గుర్తించిన చంద్రవర్మ ఎవరు సేనాని అంటూ బదులు కేక వేశాడు. వీరపుర సేనాని ధీరమల్లుడు ఆ కేక వింటూనే సూటిగా చంద్రవర్మ ఉన్న చోటుకు పరిగెత్తుకుని వచ్చాడు. యువరాజా, ప్రమాదం ముంచుకు వస్తున్నది. యశోవర్ధన మహారాజు మన మీదకు ఎందుకు కత్తిగట్టారో నాకు తెలియటం లేదు. ఆయన పంపగా వచ్చిన సైనికులు పట్టణం మీద పడి కనపడిన గృహానికల్లా నిప్పు పెడుతూ దోచుకుంటున్నారు. కొందరు పట్టణ ప్రజలు కూడా ఆ సైనికులతో కలిశారు అన్నాడు ధీరమల్లుడు. యశోవర్ధన మహారాజు పంపగా వచ్చిన సైనికులు అన్న మాట వింటూనే చంద్రవర్మ నిలువెల్లా వణికి సేనాని అని ఏమో చెప్పబోయేంతలో సుబాహుడు అందుకుని, యువరాజా, ఆ సైనికులు యశోవర్ధన మహారాజు పంపగా వచ్చిన వాళ్ళు కాదు. మన పట్టణంలో ప్రవేశించేందుకు, తర్వాత మనల్ని మోసగించేందుకు సర్పకేతుడు పన్నిన కుయుక్తి అది. నేను మారువేషంలో వాళ్లతో పాటు పట్టణంలోకి ప్రవేశించాను. పౌరదుస్తుల్లో ఉండి సైనికులకు సహాయం చేస్తున్న వాళ్ళు మన పట్టణవాసులు కారు. వాళ్ళంతా సంస్థాన ఎల్లల్లో ఉండే పల్లెవాసులు. డబ్బు దొరుకుతుందని ఆశ చూపి ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు. ఆ జవాబు వింటూనే సేనాని ధీరమల్లుడు నిశ్చేష్టుడైనాడు. తర్వాత అతడు చంద్రవర్మ కేసు తిరిగి, సుబాహుడు చెప్పేదే నిజంలా తోస్తున్నది. సర్పకేతుడు ఇలాంటి కుటిల పద్ధతులు అవలంబించడంలో అందవేసిన చెయ్యి. మాహిష్మతి నగరం వెళ్ళిన మహారాజు కూడా అతడి వల్ల ఏదైనా అపాయానికి గురి కావచ్చు అన్నాడు ధీరమల్లుడు. ముందు మనం చిక్కుకున్న అపాయం సంగతి ఆలోచించండి సేనాని. మన భటులందరినీ సమాయత్తపరిచి శత్రువులని పట్టణం నుంచి బయటికి తరిమేసే మార్గమేదో ఆలోచించండి అంటూ సుబాహుడు చంద్రవర్మ కేసు చూశాడు. చంద్రవర్మ సుబాహుడు చెప్పిన దానికి అవునన్నట్టుగా తల ఊపి, సేనాని, రాజప్రాసాద రక్షణ సంగతేమిటి? దీని రక్షణకు ఎలాంటి ఏర్పాట్లు చేశావు అని అడిగాడు ఆదుర్దాగా. యశోవర్ధన మహారాజుకి జై అంటూ కొందరు సాయుధులు కావలి వాళ్ళని తప్పుకొని భవన ప్రాంగణంలోకి ప్రవేశించారు. కానీ ఆ వెంటనే మన భటులు వాళ్ళని ఎదుర్కొని హతమార్చడం జరిగింది. ఆ వచ్చిన వాళ్ళు సర్పకేతుడు సైనికులని మన వాళ్ళకి ముందుగానే సుబాహుడు హెచ్చరిక ఇవ్వటం చాలా లాభించింది అన్నాడు ధీరమల్లుడు. అయితే మన భటులందరినీ ఆయుత్తపరచు. కొద్దిమంది భటులను ఇక్కడ కాపలా ఉంచితే సరిపోతుంది. తక్కిన వారితో పట్టణం ప్రవేశించి ఆ సర్పకేతుడు సైనికులని వేటాడదాము అన్నాడు చంద్రవర్మ.
భటులందరూ ఆయుత్తపరచబడ్డారు యువరాజా. యశోవర్ధన మహారాజు పేరు కొట్టే జేజేలు నన్ను కలవరపరిచినాయి. అందుకే మీ దగ్గరకు వచ్చాను అన్నాడు ధీరమల్లుడు. ఆ సరికి పట్టణంలో అనేక చోట్ల పెద్ద మంటలు లేచాయి. ఒక్క రాజమార్గం వైపు నుంచే కాక అన్ని వైపుల నుంచి కేకలు ఆర్తనాదాలు వినబడుతున్నాయి. చంద్రవర్మ మిద్దెపై నుంచి కాలిపోతున్న పట్టణం కేసి ఒకసారి సాలోచనగా చూసి పెద్దగా నిట్టూరుస్తూ మెట్లు దిగి భవనం ముందుకు వచ్చేశాడు. అక్కడ ఆయుధదారులైన భటులు 400-500 మంది వరుసగా నిలబడి ఉన్నారు. వారి పక్కనే అశ్వరూఢులైన కొందరు రౌతులు పెద్ద పెద్ద ఈటలు చేబూని సర్వసన్నద్ధంగా ఉన్నారు. చంద్రవర్మ ఓ 50 మంది భటులను, 10 మంది అశ్వికులను రాజప్రాసాద రక్షణకు వినియోగించి మిగతా వారిని 2 సమభాగాలుగా విభజించి ఒక భాగాన్ని సేనాని ధీరమల్లుడికి ఒప్పజెబుతూ, సేనాని, నేను కోట ద్వారాలు దాటి రాజమార్గం మీదకి వెళ్ళగానే తూర్పు దిక్కుకు తిరుగుతాను. నీవు నీ భటులతో పడమర దిక్కుకు వెళ్ళటం మంచిది. ఇద్దరము ఆ విధంగా శత్రు సైన్యాన్ని ఛేదించుకుంటూ అర్ధచంద్రాకారంగా తిరిగి ఉత్తర ద్వారాన్ని చేరుకుందాం. ఒకవేళ దైవ నిర్ణయం మరో విధంగా ఉంటే అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఉండే నిర్ణయాలు ఎవరికి వారంగా చేసుకోవటం తప్ప మరే మార్గం లేదు అన్నాడు. చిత్తం యువరాజా, మీరు మాత్రం అనవసర ప్రమాదాలకు లోను కాకండి. ఈ చీకటి మాటున శత్రువుల బలం తెలియటం లేదు అన్నాడు ధీరమల్లుడు. ఆ వెంటనే 2 సైన్య విభాగాలు సూర్యవర్మ మహారాజుకి జై అంటూ ప్రాసాద ప్రాంగణం దాటి పట్టణంలోకి ప్రవేశించినాయి. అప్పటికి తూర్పు దిక్కు తెలతెలవారుతున్నది. సాయుధుడై గుర్రం మీద ఉన్న సుబాహుడు చంద్రవర్మకి ఆ దాపులనే తగలబడుతున్న గృహాలను చూపిస్తూ, యువరాజా, సర్పకేతుడు తన కుటిల యత్నంలో కొంతవరకు విజయం సాధించాడు. అతడి పక్షాన పట్టణంలోకి ప్రవేశించిన వారిలో సుశిక్షితులైన సైనికులు బహుకొద్ది మంది. ఎక్కువ భాగము దోపిడీ కోసం వచ్చిన పల్లెవాసులు. మనం నిర్దయగా వాళ్లల్లో కొందరినైనా హతమార్చగలిగితే తతిమా వాళ్ళు ప్రాణాలు అరచేత పట్టుకుని నగరం వదిలి పారిపోతారు. అలా చేద్దామంటారా అన్నాడు. చంద్రవర్మకి ఈ ఆలోచన బాగానే ఉన్నట్లు తోచింది. అతడు తన వెంట ఉన్న అశ్వికులను హెచ్చరించి పెద్దగా జై జై నినాదాలు చేస్తూ కాగడాలు పట్టుకొని అటూ ఇటూ పరిగెత్తుతున్న దోపిడీదారుల మీదకు ఉరికాడు. మరుక్షణము అశ్వికుల చేతగల ఈటెలు దోపిడీదారుల వెన్నెల్లోనూ గుండెల్లోనూ బలంగా గుచ్చుకున్నాయి. ఆ వెంటనే సూర్యవర్మ సైనికులు, సూర్యవర్మ సైనికులు అంటూ ఆ ప్రాంతమంతా గగ్గోలు బయలుదేరింది. మరుక్షణమే రాజమార్గం పక్కల అటూ ఇటూ ఉన్న సందుల గొంతుల నుంచి సూర్యవర్మ సైనికులా ఎక్కడా ఎక్కడా అన్న కేకలతో పాటు పరిగెత్తి వస్తున్న గుర్రాల గిట్టల చప్పుడు కూడా వినపడింది.
శత్రు సైనికులను హతమార్చేందుకు చంద్రవర్మకు అది మంచి అదనుగా కనపడింది. అతడు తన భటులలో సగం మందిని శత్రు సైనికులు వస్తున్న గొంతుకి అటువైపుగా నిలబెట్టి తక్కిన సగం మందితో రెండవ వైపున నిలబడ్డాడు. రాజమార్గం చేరేందుకు ముందు వెనకలు చూడకుండా వస్తున్న శత్రు అశ్వికులను వచ్చిన వారిని వచ్చినట్లు ఇరువైపుల నుంచి ఎదుర్కొని హతమార్చాలని చంద్రవర్మ వ్యూహం. అతడి వ్యూహం పారింది. మితిమీరిన విజయోత్సాహంతో సర్పకేతుడి సైనికులు రాజమార్గం మీద ఏమున్నదో చూసుకోకుండా గొందిలో నుంచి వేగంగా రాజమార్గం చేరేందుకు ప్రయత్నించారు. ఇరువైపులా సర్వసన్నద్ధంగా ఉన్న చంద్రవర్మ భటులు వచ్చిన వారిని వచ్చినట్లు తమ ఈటెలతో పొడవసాగారు. అక్కడ జరుగుతున్న బీభత్సాన్ని గుర్తించి వెనుదిరిగి పారిపోయే లోపలే శత్రువులలో ఎక్కువ భాగము చంద్రవర్మ భటుల చేత నిర్దయంగా హతమార్చబడ్డారు. ఈ విజయంతో చంద్రవర్మ భటులలో ఎక్కడలేని ఆత్మవిశ్వాసము కలిగింది. వాళ్ళు ఒక్కుముడిగా సూర్యవర్మ మహారాజుకి జై అంటూ రాజమార్గం మీద కనపడిన ప్రతి సైనికుణ్ణి బందిపోటును వెంటాడి తమ ఈటెలతో కత్తులతో పొడవసాగారు. పట్టణ ప్రజలు కూడా తమ యువరాజు భటులతో రావటం గుర్తించి దొరికిన ఆయుధమల్లా చేబూని శత్రువుల మీదకు విరుచుకుపడ్డారు. కొద్దిసేపట్లో చంద్రవర్మ ఎదురుపడిన శత్రువునెల్లా హతమారుస్తూ ఉత్తర ద్వారం సమీపించాడు. పడమటి వైపుగా శత్రు సంహారానికి బయలుదేరిన సేనాని ధీరమల్లుడు కూడా అల్లంత దూరంలో కనిపించాడు. కాని అతని వెనుక భాగాన పెద్ద అశ్విక దళం ఒకటి కదులుతూ ఉండటం చంద్రవర్మ కంటపడింది. చూస్తుండగానే ధీరమల్లుడు తన అశ్వికులతో చంద్రవర్మను సమీపించి, యువరాజా, మనం వెంటనే రాజప్రాసాద దుర్గం చేరటం మంచిది. సర్పకేతుడు స్వయంగా మరికొంత సైన్యంతో పట్టణంలోకి ప్రవేశించాడు. అసంఖ్యాకులైన ఆ శత్రు సైనికులతో స్వల్ప సంఖ్యలో ఉన్న మనము ముఖాముఖిని తలపడటం ఆత్మహత్యతో సమానమైతుంది. దుర్గ రక్షణల ఆసరాతో పోరాడదాం. ఈ లోపల సరిహద్దులో ఉన్న మన సైన్యము సహాయం రావచ్చు అన్నాడు. సర్పకేతుడు మరికొంతమంది సైన్యంతో పట్టణంలోకి ప్రవేశించాడనే వార్త చంద్రవర్మకి పిడుగుపాటులా తోచింది. దీని అర్థము అతడు మాయోపాయాన్ని పరిత్యజించి ప్రత్యక్షంగా దండోపాయానికి పూనుకున్నాడన్నమాట. చంద్రవర్మ తన అశ్వాన్ని గిరుక్కున వెనక్కి తిప్పాడు. సుబాహుడు, ధీరమల్లుడు తమ తమ గుర్రాలని అతడికి ఇరువైపులా నడిపారు. భటులు వెంటరాగా అందరూ అతి వేగంగా ప్రాసాదం కేసి బయలుదేరారు.
దారిలో ఎక్కడా వారిని శత్రువులు ఎదుర్కోలేదు. కానీ వారందరూ ప్రాసాద ప్రాంతాన్ని సమీపించేసరికి దాని ముఖద్వారం ముందు శత్రు పదాతి సైనికులు, అశ్వకులు కనిపించారు. వాళ్ళందరూ ద్వారాలని బద్దలు కొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. అది చూసి చంద్రవర్మ భీకరంగా గర్జిస్తూ తన భటులతో ఒక్కుమ్ముడిగా వాళ్ళ మీద విరుచుకుని పడ్డాడు. కంచుకోట జానపద నవల 2వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.